Welcome back to the my YouTube channel Vithoba creations. Tirumala Tirupati Devasthanam భారతదేశంలోకెల్లా ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గల ప్రదేశం. సాధారణంగా మనకు తెలిసిన వాస్తవాల కంటే అంతుచిక్కని రహస్యాలు తిరుమలలో దాగి ఉన్నాయి. శ్రీవారిని పూజించే వస్తువులన్నీ స్థానికంగా లభించేవి కావు. తిరుమల బాలాజీ దేవాలయంలో ఆరాధనల కోసం ఉపయోగించిన పువ్వులు, పాలు, వెన్న, పవిత్రమైన మూలికల ఆకులు తదితర ఎన్నో పదార్థాలు తిరుపతికి 22 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ రహస్య గ్రామం నుంచి తీసుకువస్తారు. ఇక్కడ ఉండే గ్రామస్తులకు తప్ప ఈ చిన్న గ్రామం గురించి మరి ఎవ్వరికీ తెలియదు. ఇక్కడి ప్రజలు ఎంతో నియమనిష్టలతో ఉంటారు. గర్భగుడిలో పూజలకు ప్రకృతి నుంచి అవసరమయ్యే ప్రతి సామాగ్రి ఇక్కడ నుంచే తీసుకువెళ్తారు. తిరుమల వెంకటేశ్వర స్వామిని అనేక రకాల పూలతో పూజిస్తారు. స్వామివారిని ప్రతిరోజు కింద పంచే, పైన చీరతో అలంకరిస్తారు. తిరుమల శ్రీవారి విగ్రహం రాతితో మలచబడినదే అయినా ఎప్పుడూ సజీవమైన కళతో కనిపించడం విశేషం. శ్రీవారి విగ్రహం భూమిపై ఎక్కడా లేని అరుదైన రాతితో ఏర్పడినట్లు భావిస్తారు. గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం ముందుంచే మట్టి దీపాలు ఎప్పుడూ కొండెక్కవు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల యొక్క హృదయానికి ఇవి ప్రతీకగా నిలుస్తుంటాయి. ఈ దీపాలను ఎప్పుడు ఎవరు వెలిగించారు అనే విశేషాలు ఎవ్వరికీ తెలియవు. కొన్ని వేల సంవత్సరాల నుండి కొండెక్కకుండా వెలుగుతున్న ఈ దీపాలు ఇప్పటికీ స్వామివారి ముందు కనిపిస్తాయి.
కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకు సపోర్టివ్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మరికొంతమంది భక్తులకు చేరుతాయి. Please subscribe.